చూడగానే నోరు ఊరిపోతుంది కదా, అంత అట్రాక్టివ్గా అంత బాగా కనిపిస్తుంది కదా. అలా కనిపించడమే కాదు, రుచిలో కూడా ఏ మాత్రం తీసిపోకుండా అంత టేస్ట్గా ఉందండి. ఈరోజు నేను ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. Welcome to my channel Meeseema Bidda. అందరు బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ స్వీట్ చేయడానికి కావాల్సింది అంజూరా పండ్లు. అంజీరా పండ్లు అని కూడా అంటుంటారు కదా. ఈ అంజూరా పండ్లలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కొంతమందికి అంజూరా పండ్లు అట్లాగే తినబుద్ధి కాదు. ఇవి చూడడానికి కొద్దిగా మేడి పండ్లలాగా ఉంటాయి. నాకు తెలిసి మేడి పండ్లు, ఈ అంజూరా పండ్లు ఇవన్నీ కూడా ఒకటే ఫ్యామిలీకి చెంది ఉంటాయని అనుకుంటున్నాను. ఈ అంజూరా పండ్లు తినడానికి కొద్దిగా వగరుగా ఉంటాయి, కొద్దిగా స్వీట్గా ఉంటాయి, రుచి ఒకలాగా ఉంటుందన్నమాట. నాకైతే అంజీర పండ్లు అంతగా తినాలనిపించదు, అందుకని నేను ఈ విధంగా స్వీట్ చేసుకొని తింటాను. ఇట్లా స్వీట్ చేసుకొని తింటే మాత్రం చాలా రుచిగా ఉంటుందండి. ఈ స్వీట్ చేయడానికి నేను హాఫ్ కేజీ అంజూరా పండ్లు తీసుకున్నానండి. కానీ ఇవి హాఫ్ కేజీ లేవండి. మార్కెట్లో ఎక్కడ కూడా బాగా మోసాలు జరిగిపోతున్నాయి. ఏది కూడా హాఫ్ కేజీ ఉండనే ఉండడం లేదు. కేజీ తీసుకుంటే కేజీ ఉండదన్నమాట. అంతా కూడా తరుగు తరుగు తరుగు. ముందుగా అంజీర పండ్లను శుభ్రంగా కడుక్కొని వాటిని కొద్దిగా ఆరబెట్టేసుకుని, ఆరబెట్టడం అంటే కొద్దిగా తడి అంతా పోయిన తర్వాత ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. నేనైతే దీన్ని రెండు రకాలుగా చేస్తాను. ఒక్కొక్కసారి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న తర్వాత మిక్సీ వేస్తాను. మిక్సీ వేసి కూడా చేస్తాను. మిక్సీ వేస్తే మాత్రము మరి అంత పేస్ట్ లాగా వేయకుండా కొంచెం బరక బరకగా వేస్తాను. లేదు అంటే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కోసి అట్లనే స్టవ్ మీద పెట్టి ఉడికించేస్తాను అనమాట. ఈరోజు అయితే నేను మిక్సీ వేయడం లేదు, ఈ ముక్కలను అట్లాగే స్టవ్ మీద పెట్టి ఉడికించేస్తాను అనమాట. మేమైతే దీన్ని కలకండ అంటామండి. ఇది స్వీట్ ఐటెం కాబట్టి మనకు కంపల్సరీగా చక్కెర కానీ బెల్లం కానీ ఈ విధంగా కలకండ కానీ ఏదో ఒకటి ఉండాలి. ఇప్పుడు అందరూ కూడా పటిక బెల్లం అంటారు దీన్ని, మేమైతే కలకండ అని అంటాము. నేను ఇప్పుడు పటిక బెల్లాన్ని తీసుకున్నాను, కలకండను తీసుకున్నాను ఈ రెసిపీలోకి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ కలకండనంతా కూడా ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో వేసేసాను. వేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఇదంతా బాగా కరిగిన తర్వాత ఇందులో డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా కూడా వడగొట్టేశాను. ఈ అంజూర పండ్లు మేడి పండ్లలాగే ఉంటాయి అని చెప్పినాను కదా. నాకు మేడి పండ్లు అంటే చాలా ఇష్టము. మేడి పండ్లను నేను చక్కెరలో అద్దుకొని తింటానన్నమాట, చాలా బాగుంటుంది. కానీ ఈ అంజూర పండ్లు అంటేనే నాకు అంత ఇష్టం ఉండదు, అందుకనే నేను ఇలా స్వీట్ తయారు చేసి తింటాను. ఇప్పుడు కలకండ అంతా కూడా బాగా నీట్గా కరిగిపోయింది. దీనిని ఒక స్ట్రైనర్ తీసుకొని చక్కగా వడబోసుకోవాలి. వడబోసుకుంటే చూడండి ఎంత డస్ట్ అంతా కూడా బయటకు వచ్చేసింది కదా. ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలండి. తర్వాత ఇందాక మనం ప్యాన్లో ఇది కలకండను వేడి చేసినాం కదా, ఇప్పుడు ఆ ప్యాన్ను కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆ కడిగిన ప్యాన్ను పెట్టేసుకొని మనము వడబోసుకున్నాం కదా, ఆ కలకండ వాటర్ను కూడా ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అంజీరా ముక్కలన్నింటినీ కూడా ఈ వాటర్లోకి వేసి మూత పెట్టేసి పదహైదు నిమిషాల పాటు ఉడికించాలి. పదహైదు నిమిషాల పాటు అట్లాగే పెట్టకూడదు. మధ్య మధ్యలో ఒక రెండు మూడు సార్లు మూత తీసి కలబెడుతూ దీనిని పదహైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంజీరాలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాను కదా. అంజీరాలో ఫైబర్ బాగా ఉంటుందండి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకాన్ని నివారించడంలో కూడా సహాయపడుతుంది. అంజీర్లో పొటాషియం ఉంటుంది. ఇది బీపీని నియంత్రించడానికి ఉపయోగపడుతుంది.
అంజీర్లో vitamin A, vitamin C, E, K ఉన్నాయి.
ఇంకా
అంజీర్లో ఐరన్ ఉంది. ఇది ఎర్ర రక్త కణాలు మరియు హిమోగ్లోబిన్ ఉత్పత్తికి ముఖ్యమైనది. ఐరన్ కూడా రక్తహీనత మరియు అలసటను నివారిస్తుంది.
అయినా చెప్పడం కాదు కానీ ఏ ఫ్రూట్ అయినా కూడా ఆరోగ్యానికి మంచిదేనండి. ఏదైనా కూడా పరిమితంగా లిమిట్గా తింటూ ఉండాలి. ఫ్రూట్స్ ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో తింటూ ఉండాలి. ఇకపోతే రెసిపీ విషయానికి వస్తే ఇప్పుడు కొద్దిగా గసగసాలు వేసుకొని వేయించి ఈ స్వీట్లో మనము వేసేసుకోవాలి. బాగా ఉడికిపోయిందండి, బాగా దగ్గర కూడా పడింది. ఇప్పుడు ఇంకా దాదాపుగా ఇది అయిపోయినట్లే అన్నమే. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేయించేసి కొద్దిగా దోరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కలర్ కోసము నేను కొంచెము ఫుడ్ కలర్ను యాడ్ చేశానండి. ఫుడ్ కలర్ను యాడ్ చేయకపోయినా పర్వాలేదు, నేను యాడ్ చేయకపోయినా కూడా మంచి కలర్లో కనిపిస్తుంది ఇది, మీరు గమనించే ఉంటారు. ఆ తర్వాత పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి వేసేసి బాగా కలిపేసానండి. అంతేనండి, anjeerkameetha రెడీ అయిపోయింది. ఇది హైదరాబాద్ స్పెషల్ స్వీట్ అండి. ఇందులోకి నేను కలకండ వేసాను కదా, మీరు కూడా వీలైనంత వరకు కలకండ వేయడానికే ప్రయత్నం చేయండి. కుదరకపోతే చక్కెర, బెల్లము అవి వేయండి. కుదిరితే మాత్రము మీరు కలకండనే వేయండి. నాకు కలకండతో మంచి జ్ఞాపకాలు ఉన్నాయండి. చిన్నప్పుడు కలకండ తెచ్చి పెట్టేవాళ్ళు ఇంట్లో, అప్పుడప్పుడు ఉండేది. అది కనుక కనిపిస్తే ఇంకా ఇంతింత లావు ముక్కలు కూడా నోట్లో వేసుకొని ఆ దవడను పెట్టుకొని కరకర కరకర నమిలి మింగి పారేస్తూ ఉంటాం అన్నమాట. కలకండతో ఇది నాకు ఒక జ్ఞాపకం, నా చిన్న చిన్ననాటి జ్ఞాపకం. ఇది సీజన్ కదండి, అంజీరా పండ్లు బాగా దొరుకుతున్నాయి మార్కెట్లో. కేజీ నూట యాభై అట్లా దొరుకుతున్నాయి. ఇంకా పండ్ల షాపుల్లో అయితే మాత్రము కేజీ రెండు వందలు అట్లా అమ్ముతున్నారు. కొంచెం రేట్ అయితే తక్కువనే ఇవి. కాబట్టి ఒకవేళ అంజీరా పండ్లు అట్లాగే తినలేని వాళ్ళు మాత్రము ఇలా స్వీట్ చేసుకుని తినడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లస్ ఆరోగ్యం కూడా కదా. వీడియో చూసిన తర్వాత మీరు తప్పనిసరిగా ఈ స్వీట్ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నాకు తెలుసు తప్పనిసరిగా మీకు చాలా బాగా వస్తుంది. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోతో పాటు మన ఛానల్లో మరిన్ని వీడియోస్ కూడా చూడండి. మన ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel Meeseemabidda.